Hi friends, welcome to your channel Rangoli design by Chinni vlogs. Friends, ఇవాళ మన రెసిపీ వచ్చేసి mango milk shake. ఈ మండటి వెండల్లో అలా చల్ల చల్లగా ఈ మామిడి పండ్లతో చేసిన mango milk shake తాగితే ఎంత హాయిగా రుచిగా అనిపిస్తుందో. మ్యాంగో మిల్క్ షేక్ని పర్ఫెక్ట్గా అచ్చం బయట చేసిన జ్యూస్ సెంటర్లోనే చేసినట్టు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం. ముందుగా మామిడి పండ్లను తీసుకుని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తే క్యూబ్స్ లాగా బాగా వస్తాయి. ఇలా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు మామిడి పండ్లను తీసుకోండి. ఇందులో ఐస్ క్యూబ్స్ వేయండి. నేను ఇక్కడ ఇద్దరి కోసం జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. త్రీ స్పూన్స్ షుగర్ని వేయండి. ఒక కప్పు కాచి చల్లార్చిన చల్లటి పాలు యాడ్ చేసి బాగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక ఒక గ్లాస్ తీసుకొని ఒకటి లేదా రెండు ఐస్ క్యూబ్ని వేయండి. ఇలా వేశాక మనం చేసిన మ్యాంగో మిల్క్ షేక్ని గ్లాస్లో వేయండి. దీనిపైన కొన్ని మ్యాంగో క్యూబ్స్ని వేసుకుంటే సరి. ఎంతో టేస్టీగా mango milk shake ready అయిపోయింది. ఇలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లోనే చేసుకుంటే సరి. Thank you.